హలో అండి అందరికీ, welcome to my channel AR creations. ఈరోజు నేను బేబీ క్యాప్స్, న్యూ బోర్న్ బేబీస్కి క్యాప్స్ ఎలా కుడతారో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను మీకు చెప్తానండి. ఈ క్యాప్స్ అయితే చాలా చాలా ఈజీ. దీనికోసం అయితే నేను తీసుకున్న క్లాత్ అయితే పావు మీటర్ సరిపోతుందండి. హాఫ్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. అందులో మనకి పావు మీటర్లో క్యాప్స్ అయితే ఫినిష్ అవుతాయి. సో ఆ క్యాప్స్కి నేనైతే ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఫస్ట్ నేను లెంత్ ఎంత పెట్టుకున్నానంటే 40 ఇంచెస్ సరిపోతుంది ఎక్కువ ప్రిల్స్ రావాలంటే. కాకపోతే నేను 35 ఇంచెస్ తీసుకున్నాను, చిన్న బేబీ, న్యూ బార్న్ బేబీ కాబట్టి. సో వెడల్పు 7 ఇంచెస్ తీసుకున్నానండి. వెడల్పు 7 ఇంచెస్, అలాగే పొడవు 35 ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలంటే, ఆ క్యాప్స్కి ముడి వేసుకోవడానికి నాడ ఉంటుంది కదా, డోరీ, ఆ డోరీని కట్ చేస్తున్నాను నేను. ఆ డోరీ ఎలా కట్ చేసుకోవాలో కూడా మీకు చాలా చాలా ఈజీగా అయితే తెలుసు. 1.5 ఇంచ్ వెడల్పుతోని మనము డోరీ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను 1.5 ఇంచ్ వెడల్పుతోనైతే డోరీ కటింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా అండి. ఈ క్యాప్స్ చాలా చాలా ఈజీ, అస్సలు కుట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టచ్చండి. ఈ క్యాప్స్ని అయితే కుల్లలు అని కూడా అంటారండి. సో ఈ కుల్లలు కుట్టడం చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేను వెనకాల క్యాప్స్కి జాయింట్ చేసుకోవడానికి 3 3 ఇంచెస్, 3 into 3, 3 inches వెడల్పు, 3 ఇంచెస్ పొడవుతోని ఇలా స్క్వేర్ షేప్లో అయితే 2 పీసులు కట్ చేసుకున్నాను. ఓకేనా అండి. సో మనం క్యాప్స్ కుట్టుకోవడానికి జస్ట్ ఈ 3 పీసెస్ కట్ చేస్తే సరిపోతుంది. ఇక మనం స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం. ఎలా కుట్టాలో మీకైతే నేను క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, న్యూ వీడియోస్ కోసం కామెంట్ కూడా పెట్టండి. అయితే ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చెప్తున్నాను చూడండి. ఎంత పొడవు తీసుకున్నాం మనము, 35 ఇంచెస్ పొడవు తీసుకున్నాం, అలాగే 7 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదైతే నాడ ఆల్రెడీ నేను మీకు చూపించాను. ఈ నాడ 1.5 తీసుకున్నాను. క్లారిటీ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, ఓకేనా. ఇవి 3 into 3 తీసుకున్నాను. ఓకే, చాలా ఈజీ, మళ్ళీ మళ్ళీ మీకోసం అయితే చెప్తున్నాను, చూడండి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ రెండు మనకి కోర్ అయితే వచ్చింది. ఈ ఎడ్జెస్కి కామన్గా కోర్ రాకపోతే మనకి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. కోర్ వచ్చినా కూడా కుట్టుకోవచ్చు. అలా కాకుండా ఇలా 2 సైడ్స్లో ఒక సైడ్ నేను ఇలా ఫోల్డ్ చేసి కుడుతున్నా. ఫస్ట్ చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి, వెడల్పుగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ అయ్యే విధంగా టోటల్గా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలండి.
కనిపిస్తుంది కదా మీకు, చిన్నగా ఫోల్డ్ చేశాను నేను, చాలా చాలా చిన్నగా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. వెడల్పుగా ఫోల్డ్ చేస్తామనుకోండి అది కూడా బాగానే ఉంటుంది, కాకపోతే అంత నీట్గా అయితే ఉండదు. చిన్నగా ఫోల్డ్ చేస్తే బాగుంటుంది చూడ్డానికి కూడా. డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు లాగకుండా వేసుకుంటే మంచిది, ఎందుకంటే కాటన్ క్లాత్ కాబట్టి సాగిపోయి ముడతలు ముడతలుగా వస్తుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా కుట్టాలి అనుకుంటే లాగకుండా డబల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇక వన్ ఎడ్జ్కి అయిపోయింది కాబట్టి ఇంకా వెడల్పు దగ్గర కోరు వచ్చిందని చెప్పాను కదా, దాన్ని కూడా నేను వన్ టైం ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ కోరు కూడా చిన్న బేబీస్కి స్మూత్ బాడీ ఉంటుంది, స్మూత్ స్కిన్ ఉంటుంది కదా, దానికి చీరకుండా ఉంటుందని నేను కోర్ని కూడా ఫోల్డ్ చేస్తున్నాను చిన్నగా. చూడండి, వన్ టైం ఫోల్డ్ చేసి వేసుకుంటున్నాను. ఇలా 3 టైప్స్ మూడు సైడ్లకి కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఎలా అంటే చూడండి, ఇలా చిన్నగా ఒక 1 ఇంచు లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలి, దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి. నేను పెట్టుకుంటున్నా చూడండి. ఇలా మనం ఫోల్డ్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఇటు సైడు ఫోల్డింగ్ క్లాత్ ఉంది కదండి, ఆ ఫోల్డింగ్ క్లాత్ నుంచి మనం కుట్టు వేసుకున్న దగ్గరికి 1 ఇంచు గ్యాప్ ఉండాలండి. చూడండి, మీకు కనిపిస్తుంది వీడియోలో, ఇక్కడ 1 ఇంచు గ్యాప్తో వేస్తున్నాను. ఎడ్జెస్కి అయితే ఫ్రిల్స్ పెట్టట్లేదు, కొంచెం 1 ఇంచు గ్యాప్ ఇచ్చి లోపలికి నేను ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టు వేస్తున్నాను. బాగా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. యాక్చువల్గా అయితే దీనికి 40 ఇంచెస్ పొడవు తీసుకుంటే చాలా ఫ్రిల్స్ వచ్చి చూడడానికి చాలా చాలా బాగుంటుందండి. అయితే నాకు ఇచ్చిన క్లాత్లో 35 ఇంచెస్ ఉంది కాబట్టి న్యూ బోర్న్ బేబీకి సరిపోతుందని నేను 35 తీసుకున్నాను. 30 కూడా తీసుకోవచ్చండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కన్ఫ్యూజ్ కాకుండా 30 తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇలా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత రావాలి, ఎంతవరకు పెట్టుకోవాలంటే 12 ఇంచెస్ రావాలండి. 35 ఇంచెస్ పొడవు తీసుకొని ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ 12 ఇంచెస్ రావాలి. 12 ఇంచెస్ పొడవు రావాలి. ఇక్కడ వచ్చింది కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఆపోజిట్ సైడ్ కూడా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఆపోజిట్ సైడు ఆపోజిట్లో పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఒక సైడ్ మనము రైట్ సైడ్లో ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఫోల్డ్ చేసుకుంటూ ఆపోజిట్ సైడ్లో బబుల్ హ్యాండ్స్కి ఎలా అయితే చేస్తామో అలా ఆపోజిట్ సైడ్లో ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు మనకి 7 ఇంచెస్ మాత్రమే రావాలండి. 7 ఇంచెస్ పొడవు మాత్రమే రావాలి. అంటే మనం ఈ ఫోల్డింగ్ ఎలా చేయాలి, చాలా దగ్గరగా జిగ్జాగ్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, దగ్గర దగ్గరగా చేస్తున్నాను నేను. ఆపోజిట్ సైడ్లో ఒక 1 ఇంచు గ్యాప్, 1 ఇంచు లోపలికి ఫోల్డ్ చేస్తూ హాఫ్ హాఫ్ ఇంచు పావు పావు ఇంచు గ్యాప్తోని వేసాం కదా, అది 12 ఇంచెస్. ఇది 7 ఇంచెస్ కాబట్టి ఎక్కువగా క్లాత్ ఫోల్డ్ చేసి వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఎక్కువగా క్లాత్ ఫోల్డ్ చేసి వేసుకుంటే ఇలా షేప్ ఎలా వచ్చిందో చూడండి. ఇది 7 ఉందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా అండి? చూసారు కదా, ఇలా 7 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఇది రివర్స్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని 7 ఇంచెస్ వచ్చిన దగ్గర నుంచి 2 ఇంచెస్ నేను మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్ ఎక్కడైతే వచ్చిందో మనకి పొడవు అటు సైడ్ నుంచి పైకి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని కుట్టు వేస్తున్నాను అండి. 2 ఇంచెస్ సరిపోతుంది, 1.5 కూడా తీసుకోవచ్చు. చెప్పాను కదా న్యూ బోర్న్ బేబీ కాబట్టి నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా ఎక్కువగా అయితే తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే మనకి మెడ దగ్గర వాళ్ళకి పట్టేసినట్టు అవుతుంది, మనకి ముడి వేయడానికి ఈజీగా అయితే ఉండదు. సో 2 ఇంచెస్ సరిపోతుంది. అలా తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేయాలి, నాడ కుట్టుతున్నాను చూడండి. నేను డోరీ, దానికి మనం క్యాప్కి డోరీ పెడతాం కదా, ఆ డోరీని స్టిచ్ చేస్తున్నాను. డోరీ ఎలా స్టిచ్ చేయాలో మీకైతే చాలా చాలా ఈజీగా తెలిసే ఉంటుంది, అయినా కూడా నేనైతే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేశాను నేను రెండు ఎడ్జెస్ ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ చేసి సన్నగా వేసుకుంటున్నాను. ఇది కూడా వెడల్పుగా వేసుకోకూడదా అనుకోవచ్చు మీరు, వెడల్పుగా వేసుకోవచ్చు, సన్నగా వేసుకోవచ్చు. కానీ నాకు సన్నగా వేస్తేనే ఇష్టం. సో కస్టమర్ కూడా సన్నగానే వేయమని చెప్పారు కాబట్టి నేను సన్నగా వేస్తున్నాను. ఇలా డోరీ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా డోరీకి మనకి ఒక సైడ్ మనకి హ్యాంగిల్స్ పెట్టుకోవాలి. 2 సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, హ్యాంగిల్స్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. చిన్నగా పెట్టుకోవాలి, చిన్న పిల్లలు కదా, బాగుంటుంది చూడ్డానికి. ఈ క్యాప్స్లో చాలా చాలా డిఫరెంట్ స్టైల్స్ కూడా ఉంటాయండి. వాటిని కూడా నేనైతే మీకోసం అయితే చూపిస్తాను వేరే వీడియోలో. ఇలా 2 సైడ్స్ హ్యాంగిల్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను నేను చూడండి. వన్ హ్యాంగిల్ ఇలా వచ్చింది, చిన్నగా కనిపిస్తుంది కదా మీకు. ఇంకా రెండో హ్యాంగిల్ అయితే ఇలా వచ్చేసింది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి క్యాప్స్ కుట్టుకోవడానికి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా దీనికి మనము డోరీ అనేది జాయింట్ వేసుకోవాలి. ఎలా అంటే 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మనం కుట్టు వేసాం కదా ప్రిల్స్ పెట్టి, ఆ కుట్టు పైన పెట్టి వేసుకోవాలి. ఆ కుట్టు కనిపించకుండా కుట్టు పైన పెట్టుకోవాలి మనం. అయితే మిడిల్ భాగంలో నేను ఇలా మార్క్ చేసుకున్నాను. దీనికి మనము క్యాప్కి కూడా మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా మార్క్ చేసుకొని 2 సైడ్స్ మనకి ఈక్వల్గా రావాలి కదండి, ముడి వేసుకోవడానికి ఈక్వల్గా రావాలి కాబట్టి ఇలా చూడండి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్యలో భాగం నుంచి పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టెన్షన్ ఆడించుకోవాలి. ఇలా వన్ సైడు ప్రిల్స్ పైన రాకుండా మంచిగా, అంటే కుట్టు మనం ప్రిల్స్ పెట్టినప్పుడు కుట్టు ఏదైతే వేసామో 1 ఇంచు గ్యాప్ ఇచ్చి ఆ కుట్టు పైన వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి ఫినిష్ అయింది కదా. దీన్ని నేను రివర్స్ చేసి ఇంకో కుట్టు కూడా వేసుకుంటున్నా చూడండి.
పట్టి వెడల్పుగా ఉంది కదా, ఆ పట్టి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో 2 కుట్లు వేసుకున్నాను నేను. ఓకే, ఇలా మనకి పట్టి పెట్టి నాడ అయితే ఫినిష్ అయిపోయింది ముడి వేసుకోవడానికి. ఓకేనా అండి, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు వెనుక భాగంలో మనము ఇక్కడ ప్యాచ్ వేసుకోవాలి. ప్యాచ్ ఎలా వేసుకోవాలంటే మనం స్క్వేర్ షేప్లో 2 కట్ చేసాం కదా, వాటి ఎడ్జెస్, ఈ స్క్వేర్ షేప్ ఎడ్జెస్ 4 ఎడ్జెస్ని మనము ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇవి మనం స్క్వేర్ షేప్లో కాకుండా ఓవెల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా డిఫరెంట్ యాంగిల్లో కూడా మనం కట్ చేసి వేసుకోవచ్చండి. ఎందుకంటే కుల్లలు డిజైనింగ్గా చూడడానికి బాగుంటాయి. ఇలా వెనకాల జాయింట్ చేసే వాటిని వేరే డిఫరెంట్ క్లాత్తో కూడా మనము వేసుకోవచ్చు. కాకపోతే నేను సింగిల్ క్లాత్తో వేస్తున్నాను. డిఫరెంట్ క్లాత్తో వేసుకొని ప్రిల్స్ పెట్టేటప్పుడు డిఫరెంట్ ప్రిల్స్తో, డోరీ పెట్టేటప్పుడు డిఫరెంట్ క్లాత్తో పెడితే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా బాయ్స్కి ఇలా సింపుల్గానే బాగుంటుంది కాబట్టి నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ 2 పీసెస్ని ఎడ్జెస్ కుట్టాం కదా, ఇలా నేను ఈక్వల్ చేసి మార్కింగ్ పెట్టుకున్నాను కదా, మార్కింగ్ కరెక్ట్గా వచ్చేలాగా అయితే ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, 4 ఎడ్జెస్కి ఈక్వల్గా నేను మార్కింగ్ పెట్టుకున్నాను. మిడిల్ భాగం ఏదో క్యాప్కి కూడా మార్క్ పెట్టుకొని మిడిల్ భాగంలో అంటే హోల్ ఉంది కదా, హోల్ పైన నేను ఈ ప్యాచ్ వేస్తున్నాను. చూడండి, ఇది నేను ఫస్ట్ రివర్స్ సైడ్ వేస్తున్నాను. స్ట్రైట్ సైడ్ ఫస్ట్ వేయకూడదండి, రివర్స్ సైడ్ నుంచి ఫస్ట్ వేయాలి. సో రివర్స్ సైడు, ఉల్టా సైడ్, లోపల సైడు ఫస్ట్ నేను వేసాను. ఇలా ఫినిష్ అయింది చూడండి. ఇప్పుడు లోపల సైడ్ ఫినిష్ అయిన తర్వాత స్ట్రైట్ సైడు సీదా ఉన్న సైడు వేసుకోవాలి. ఇలా రివర్స్ సైడ్ ఫినిష్ అయింది కదా, ఇప్పుడు సీదా సైడు ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ పైన సేమ్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా 4 మార్కింగ్స్ పెట్టాను ఈక్వల్గా. దీనికి క్లాత్కి కూడా 4 మార్కింగ్స్ పెట్టుకొని ఆ మార్కింగ్స్ ఈ మార్కింగ్స్ ఈక్వల్ వచ్చేలాగా వేస్తే క్లాత్ అటు ఇటు రాకుండా ఈక్వల్గా వస్తుంది. ప్యాచ్ కూడా కరెక్ట్ మిడిల్ భాగంలో అంటే తలకి వెనుక భాగంలో వస్తుంది, చూడడానికి బాగుంటుంది. అందుకే నేను అలా పెట్టుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్ సైడ్ కూడా సేమ్ 4 ఎడ్జెస్కి మనము కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు ప్రిల్స్ ఉన్నాయి కదా, ప్రిల్స్ అనేవి మలిగిపోయే అవకాశం ఉంటుంది. సో అలా పోకుండా బాగుండేలాగా చూసుకోవాలంటే చూసుకుంటూ వాటిని ఫోల్డ్ చేసుకుంటూ 4 ఎడ్జెస్కి అయితే వేసుకోవాలి.
ఓకేనా అండి, ఇలా అయితే ఫ్రంట్ సైడ్ కూడా వేయడం ఫినిష్ అయిపోయింది. 2 సైడ్స్ వేసాం, చూసారు కదా. క్యాప్స్ అయితే ఇలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే ఫినిష్ అయ్యాయండి. ఇలా 2 క్యాప్స్ అయితే స్టిచ్ చేశాను నేను. బ్యాక్ సైడ్ చూడండి, ఇలా స్క్వేర్ షేప్ పెట్టుకున్నాను, దీన్ని రౌండ్ షేప్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ నాడ కూడా మనం డిఫరెంట్ క్లాత్తో స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా లోపల సైడ్ కానీ బయట సైడ్ కానీ మనకి కుట్లు అనేవి కనిపించకుండా చాలా నీట్గా ఉంటాయి చిన్నపిల్లలు కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.